దేశంలో NDA విజయాలు అప్రతిహతంగా విజయాలు సాధిస్తుందని బీజేపీ నాయకులు కర్నాటి ఆంజనేయ రెడ్డి అన్నారు. బీహార్లో NDA విజయం సాధించిన నేపథ్యంలో నెల్లూరు బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. బీహార్ ఎన్నిక దేశానికి మలుపు కాబోతుందని ఆయన అన్నారు. ఓట్ చోరీ వంటి ఆరోపణలు చేసిన రాహుల్ గాంధీకి ఈ విజయం చెంపపెట్టు అని ఆయన అన్నారు. అనంతరం నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ కుమార్ మాట్లాడారు. సర్వేలకు అంచనాలకి అందకుండా బీజేపీ ఘన విజయం సాధించిందని అన్నారు. బీజేపీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
Twenty years, what we have done, that proved that Bihar people once again voted.
ఈరోజు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తున్నటువంటి బీహార్ ఎలక్షన్లో ఏ విధంగా NDA కూటమి విజయ దుందుబి మోగిచ్చిందో మనందరం కూడా చూసాం. ఏదైతే సర్వేలకి అంచనాకి అందకుండా బీహార్ రాష్ట్రంలో NDA కూటమి రెండు వందల పైన సీట్లు వచ్చినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. అయితే దేశమంతా కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉంది, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వైపు చూస్తూ ఉంది. ఒకసారి మనం ఆలోచన చేస్తే మనందరం కూడా గమనించాలి. ఒకవైపు సంక్షేమ పథకాలు, ఒకవైపు దేశ భద్రత, ఒకవైపు ఈ దేశంలో అందరిని కూడా కలుపుకొని ఈ దేశంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం.
సోదరులారా, అందరూ కూడా గమనించారు, ఏదైతే బీహార్లో ఓడిపోతుంది అని చెప్పి ఎలక్షన్ల ముందు మాట్లాడినటువంటి పరిస్థితి అనేక పార్టీలు మాట్లాడాయి. కానీ వాళ్ళందరూ కూడా బీహార్ ప్రజలు ఏ విధంగా జ్ఞానోదయం కలిగించారో మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా రాబోయేటటువంటి ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున భారతీయ జనపా జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయ దిశగా ఈ యొక్క ఎలక్షన్ ఉందని చెప్పి మనందరం కూడా భావించాలి. మనం ఒక్కసారి గమనిస్తే ఏదైతే ఈ దేశ భద్రతలో ఎక్కడ రాజీ పడకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ విధంగా చూస్తున్నాయో మనం ఒక్కసారి చూస్తే ఎక్కడ కూడా జంకకుండా అమెరికాకు కానీ, అదే విధంగా పక్కనున్నటువంటి మన పొరుగు దేశాలైనటువంటి మనకు శత్రువులుగా ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, అదే విధంగా అనేక దేశాలు ఉన్నటువంటి వీటన్నిటికి కూడా సమాధానం చెప్తూ ఈ రోజు ముందుకెళ్తున్నటువంటి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కసారి ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా మనకు మంచి మెజార్టీ ఇచ్చారు. మనందరం కూడా ఎన్డీఏ కూటమి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కూటమికి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఉన్నాం.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధించిన ఘన విజయం దేశము యావత్తు సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. ఈరోజు ఎన్డీఏ విజయాలు మహారాష్ట్ర నుంచి ప్రారంభిస్తే అప్రతిహతంగా విజయాలు సాధిస్తూ వస్తుంది. మహారాష్ట్ర, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, ఈరోజు బీహార్. బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం ద్వారా ప్రతిపక్షాలు ఇప్పటి వరకు చేస్తున్న తప్పుడు ఆరోపణలన్నీ కూడా ప్రజలు తిప్పికొట్టారు. మోడీ గారి నాయకత్వము, నితీష్ కుమార్ గారి నాయకత్వంలో బీహార్ ముందుకెళుతుంది, బీహార్ అభివృద్ధి సాధిస్తుంది. గత ఇరవై సంవత్సరాల్లో బీహార్ అభివృద్ధి సాధనే ఈ రోజు ఈ విజయానికి దోహదం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పగలము. ఈ రోజు బీహార్ యొక్క తలసరి ఆదాయము జాతీయ తలసరి ఆదాయం కంటే ఎక్కువ ఉంది, అరవై ఆరు వేల చిల్లర. అదే రెండు వేలలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చేటప్పటికి ఆ రోజు తలసరి ఆదాయం కేవలం పన్నెండు వేలు మాత్రమే, ఈ రోజు అరవై ఆరు వేలు. బీహార్లో రోడ్ల అభివృద్ధి, వినాశ విమానాశ్రయాల అభివృద్ధి, పరిశ్రమలు, ఎయిమ్స్, హాస్పిటల్స్, ఐఐటి, ఐఐఎంలు విస్తృతంగా ఈరోజు బీహార్లో ఏర్పాటు చేయడం జరిగింది. బీహార్ ఇంకా ముందుకు పోవాలంటే కేవలము ఎన్డీఏ వల్ల సాధ్యమవుతుందని ప్రజలు నిర్ణయించారు. మనం చూసాము ఈరోజు బీహార్లో కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఈరోజు ప్రజలు ఓట్లేశారు. ఒక అద్భుతమైన ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు రెండు వందల నాలుగు సీట్లు బీహార్ బీహార్లో NDA విజయం సాధించింది. భవిష్యత్తులో కూడా బీహార్ అక్షర క్రమంలో ఏ బి బీహార్ ఏ కాబోతుంది, గొప్ప అభివృద్ధిని సాధించబోతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, నితీష్ కుమార్ గారి నాయకత్వంలో కులాల యొక్క కుంపటి నుంచి బీహార్ బయటపడి ఈరోజు అభివృద్ధి వైపు నడుస్తుంది. బీహార్ ఎన్నిక భారతదేశ ఎన్నికలో మలుపు కాబోతుంది. రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా తమిళనాడు కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, ఈ అన్ని అన్ని ఎన్నికల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వం విజయం సాధించబోతుంది. ఈరోజు ఓట్ చోరీ పేరుతోటి తప్పుడు ఆరోపణలు లేదా ఈవీఎంల ట్యాంపరింగ్ పేరుతోటి తప్పుడు ఆరోపణలు చేసిన ఈ యొక్క రాహుల్ గాంధీ గారికి ముఖం మీద ఒక చెంపపెట్టులాగా ఈరోజు బీహార్ ఎన్నికల విజయం కనిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
<laughs> Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.